చిరుధాన్యాల వినియోగం మానవుల జీవన శైలిలో అనేక అనుకూల మార్పులు తీసుకుని వస్తాయని జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తీక్ పేర్కొన్నారు. చిరుధాన్యాల వినియోగం వల్ల మానవుల ఆరోగ్య జీవన శైలిలో అనేక అనుకూల మార్పులు కలుగుతాయని జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తీక్ అన్నారు. మంగళవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రముఖ ఆహార శాస్త్రవేత్త, మిలెట్స్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడే డాక్టర్ ఖాదర్ వలీచే భారతీయ స్టేట్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో చిరుధాన్యాల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, పోషక విలువలపై అవగాహన సదస్సు నిర్వహించారు.
సో డీసీఎం గారు, సార్ గారు, sir.
SBI regional manager Suryaprakash, RARS director doctor Johnson, Nandyal medical కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సురేఖ, మిబుల్స్ వ్యవస్థాపకులు ఏవి రామ్ సుబ్బారెడ్డి, ఎస్బీఐ బ్యాంక్ సిబ్బంది, గృహిణులు, రైతులు పాల్గొన్నారు. జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తిక్ మాట్లాడుతూ చిరుధాన్యాల వినియోగం మానవుల జీవన శైలిలో అనేక అనుకూల మార్పులను తీసుకురావడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తుందని పేర్కొన్నారు. శారీరక, మానసిక వికాసానికి చిరుధాన్యాలు దోహదపడతాయని చెప్పారు. మిలెట్స్ను ఆహారంలో చేరిస్తే రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణ, జీర్ణక్రియ మెరుగుదల, ఎముకలకు బలాన్ని అందించడం వంటి ప్రయోజనాలు లభిస్తాయని తెలిపారు. వీటిలో fibre, protein, calcium, iron, magnesium వంటి పోషకాలున్నందున మధుమేహం, గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారికి చిరుధాన్యాలు ఎంతో ఉపయోగకరమని అన్నారు.
Only one thing I want to say అండి, ఈ మిల్లెట్స్ అనేవి డెఫినెట్లీ మనం ప్రమోట్ చేయాలి. కేవలం ఫుడ్, హెల్దీ లైఫ్ స్టైల్ పరంగానే కాదు, అటు ఫార్మర్స్ కూడా, సస్టైనబుల్ అగ్రికల్చర్ కూడా మిల్లెట్స్ అనేది చాలా చాలా తోడ్పడుతుంది. అంటే కేవలం మనిషి శారీరక మరియు మానసిక వెల్బీయింగ్కే కాకుండా సొసైటీ వెల్బీయింగ్కి, ఎర్త్ వెల్బీయింగ్ కూడా మిల్లెట్స్ చాలా చాలా దోహదపడతాయని మరొకసారి అందరికి తెలియజేసుకుంటూ, మన చేతుల్లో ఉన్న ఈ అస్త్రాన్ని అందరికీ కూడా మనము అవేర్నెస్ కల్పించాలి అనే భావన మనందరిలో ఉండాలి. మ్యాక్సిమం అవేర్నెస్ కల్పించాలని మరొకసారి ప్రతి ఒక్కరిని కూడా మనవి చేసుకుంటున్నాను. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thank you అండి. And once again I want to thank SBI management for taking up such a very important and informative program.
Doctor Khader Vali మాట్లాడుతూ సంపూర్ణ ఆరోగ్య రక్షణకు సిరిధాన్యాలే మార్గమన్నారు. సిరిధాన్యాలు భారతీయ ఆహార వ్యవస్థలో శతాబ్దాలుగా ఉన్న సాంప్రదాయ ధాన్యాలు అని, ఆధునిక జీవనశైలి కారణంగా పక్కన పెట్టబడిన ఈ ధాన్యాల పునరాగమనమే భవిష్యత్తు ఆరోగ్య రక్షణకు మార్గమని పేర్కొన్నారు.
మధుమేహం, రక్తపోటు, కొవ్వు పెరుగుదల, హార్మోన్ అసమతౌల్యం, హృదయ రోగాలు వంటి అనేక దీర్ఘకాలిక వ్యాధులను నియంత్రించడంలో సిరిధాన్యాలు ముఖ్య పాత్ర పోషిస్తాయని శాస్త్రీయ ఉదాహరణలతో వివరించారు. సిరిధాన్యాల సాగు పర్యావరణానికి అనుకూలమని, తక్కువ నీటితో సాగు చేయడానికి వీలవుతుందని తెలిపారు. రసాయనిక ఎరువుల అవసరం లేకుండా సహజసిద్ధ పద్ధతిలోనే మంచి ఉత్పత్తి ఇచ్చే ఈ ధాన్యాలను ప్రోత్సహించడం ప్రభుత్వాలు, రైతులు, వినియోగదారులు సమన్వయంతో ముందుకు తీసుకెళ్లాలి అని సూచించారు.
సో సరైన ఆహారాన్ని మానవజాతి ఇంతవరకు గుర్తించలేదు. అనాది కాలం నుంచి మన భారతదేశంలో పారంపరికమైన ఆహార ధాన్యాల్ని మెల్లిమెల్లిగా మనం ఈ పాశ్చాత్య ధోరణుల్లో, ఈ పాశ్చాత్య అంధానుకరణం చేసి చివరకు అనారోగ్యకరమైన ఆహారాన్ని ఆధునిక జీవనశైలిలో మనం తింటూ వస్తుంది. అతి ముఖ్యమైన సమృద్ధి ఆహారంలో కాకుండా మన మైక్రోబ్స్ని కూడా సమృద్ధి చేసే ఆహారం మిల్లెట్స్. ఈ విషయాన్ని గడిచిన 30 సంవత్సరాలుగా ప్రాయోగికంగా నిరూపించి ప్రజల్లో ఈ విషయాల్ని, విచారాల్ని అందజేయాలని గడిచిన 30 సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ భాగంగా ప్రస్తుతం నంద్యాలలో నోబుల్స్ మరియు ఎస్బీఐ సహయోగిత్వంలో ఈ కార్యక్రమం నెలకొల్పబడింది.
మనుషుల ఆరోగ్య శైలి, జీవన విధానాలు, చిరుధాన్యాల ప్రాముఖ్యతపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అవగాహన కల్పించారు. అదేవిధంగా కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథులు కూడా చిరుధాన్యాల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి వివరించారు.
20 సంవత్సరాల వయసుకే బట్టతలలు. బట్టతలు వచ్చిందంటే సగానికి సగం వీర్య కణాలు మాయమైపోయాయి అని. నేను మీ diabetes, type 1 diabetes, HIV, brain cancer, గర్భకోశ క్యాన్సరు ఇలాంటి రోగాలను బాగు చేయటం గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. పుట్టబోయే పిల్లల్ని కూడా మనం ఆరోగ్యం నుంచి దూరం చేసిన ఘనత గడిచిన 40-50 సంవత్సరాల మానవ సమాజానిది అని చెప్పేదానికి ఈ పాట వాళ్ళకి తెలియకుండా పాట రాసుకున్నారు, కానీ ఇది నిజం.
అనంతరం జిల్లా ప్రతీకగా నిలిచిన నంది విగ్రహాన్ని పద్మశ్రీ డాక్టర్ ఖాదర్ వలీకి జాయింట్ కలెక్టర్ అందజేసి శాలువాతో సత్కరించారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.